సౌందర్యలహరిని పారాయణం చేద్దామనుకున్నటువంటి వారు పూర్తిగా నేల మీద పడుకుని ఉండాలి. లేదు శరీర అవస్థ బాగా లేదు కాబట్టి చెక్క బెంచి మీద పడుకుని ఉండాలి. దాని మీద కొత్త దుప్పటి వేసుకుని పడుకుని ఉండాలి. భూశయనము చేయగలిగిన వాళ్ళు భూశయనము. తర్వాత ఆహార నియమాలలో ఉల్లి, వెల్లుల్లిపాయలు, తీవ్రమైనటువంటి మసాలా దినుసులు లాంటివి కానీ తీసుకోకుండా ఉండాలి. తర్వాత గృహస్థ జీవితంలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని రోజులు మాత్రమే దీన్ని పారాయణం కింద పెట్టుకుని చేయటం ఉత్తమము. ఎందుకంటే వారు ఏకాంత జీవితం గడుపుతూ ఉండాలి కాబట్టి. అలాంటిది గృహస్థ ఇళ్లలో రోజు అలాంటి జీవితం అంటే కొంచెం కష్టమైనటువంటి విషయాలు కాబట్టి వారు కొద్ది రోజుల పాటు ఒక 11 రోజులు, 21 రోజులు, 27 రోజులు, ఇలా 29 రోజులు ఇలా ఒక సంఖ్యగా పెట్టుకుని ఒక దీక్ష నియమాన్ని పాటించాలనుకున్న వాళ్ళు దీన్ని ఈ మాదిరిగా పారాయణం చేయటం చాలా ఉత్తమం.